ఈ రోజు నీ జీవితంలో మూయబడ్డ ద్వారాలు ఏదైనా సరే అది ఈ రోజు నువ్వు ప్రార్థించి తండ్రిని అధికారం తొలగినట్లయితే నీ ద్వారాలు తెరవబడతాయి మూయబడ్డ నీ ద్వారాలు తెరవబడతాయి అది ఉద్యోగమైనా సరే అది పెళ్ళి అయినా సరే అది గర్భమైనా సరే ఏదైనా సరే ఈ రోజు దేవుని ఎదురు నువ్వు అడిగినట్లయితే ఆయన ద్వారాలు తెరిచి నిన్ను గొప్పగా దీవించి వాడే ఉన్నాడు దేవుని సన్నిధిలో నువ్వు వెతకాలి ఎలా వెతకాలి అంటే బైబిల్ గ్రంథంలో దేవుడు నీ కొరకు ఏర్పరిచిన మాటలు నువ్వు చదవాలి ఒక భయభక్తులు కలిగి బైబిల్ గ్రంథం మనం ధ్యానించాలి ఒక భక్తితో మనం ధ్యానించాలి దేవుడు మన కోసం ఏ మాటలు వేచ్ఛించాడు దేవుడు మన కోసం ఏ మాటలు అని చెప్పి మనం వెతకాలి ఎప్పుడైతే నువ్వు వెతుకుతావో బైబిల్ గ్రంథంలో ఉండే వాక్యం ద్వారా దేవుడు నీతో సూటిగా మాట్లాడతాడు కాబట్టి ఈ ఈరోజు దేవుని సన్నిధులు ఆయనతో మాట్లాడము దేవుని దేవుని వెతకడము దేవుని దగ్గర తట్టడం నేర్చుకో దేవుడిని దీవిస్తాడు ఆమెను